Welcome to my YouTube channel Anshu Tuffy sarees and daily wear sarees. Two channels ఉన్నాయి, టూ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ 3 నెంబర్స్ ఇచ్చాం, 3 నెంబర్స్కి వాట్సాప్ అయితే ఉంటుంది. అలాగే మనకి పేమెంట్ డీటెయిల్స్ వచ్చేసి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ మాత్రమే చేయండి. అమెజాన్ పే కానీ పేటిఎం కానీ మనకి లేవు. ఫస్ట్ నెంబర్కి సెకండ్ నెంబర్కి అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయండి, థర్డ్ నెంబర్కి లేదు. ఇన్ కేస్ మీరు థర్డ్ నెంబర్కి కనుక కాంటాక్ట్ అయితే ఏ నెంబర్కి మీరు అప్రోచ్ అవ్వాలి అంటే అమౌంట్ పే చేయాలి అనేది మా వాళ్ళు చెప్తారు మీకు. సెకండ్ నెంబర్కి పే చేస్తే సరిపోతుంది. ఈ రోజు టోటల్గా జార్జెట్ మెటీరియల్లో ప్యూర్ జార్జెట్లో విత్ ఎంబ్రాయిడరీ వర్క్లో ఉన్న శారీస్ అండ్ డిజిటల్ ప్రింట్లో ఉన్న శారీస్ చూడబోతున్నారు. డిజిటల్ ప్రింట్ అంటే చాలా మెటీరియల్స్ మీద డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ మీద డిజిటల్ ప్రింట్ అయితే వేసేస్తున్నారండి. కానీ క్లాత్ మాత్రం మనకి ప్యూరా కాదా అనేది మాత్రం చూసుకోండి. ఈ డిజిటల్ ప్రింట్లో మనకి ఒక 400 రూపీస్ నుంచి కూడా స్టార్ట్ అయిపోతుంది. కానీ క్లాత్ పరంగా చూస్తేనే మీకు అర్థమవుతుంది అనమాట. ఓకే, శారీ నెంబర్ 1 వచ్చేసి మీరు చేయాల్సిందల్లా ఏంటి అంటే ఇట్లా నంబర్ ఉన్నప్పుడు స్క్రీన్ షాట్ తీసుకోండి. తీసుకుని ఈ శారీకి మేము అమౌంట్ పే చేస్తాం, శారీ పక్కన పెట్టండి అని మెన్షన్ చేయండి. మెన్షన్ చేస్తే మాత్రమే మీకోసం ఆ శారీ పక్కన పెడతారు, గుర్తుపెట్టుకోండి. ప్రతి శారీకి కూడా మేము నంబర్ ఇస్తాం. అలాగే దీంట్లో మనం 9 నెంబర్స్ వరకు చూపిస్తున్నామండి. 3 వచ్చేసి ఒక డిఫరెంట్ డిజైన్ ఉంటుంది, ఇంకొక 3 వచ్చేసి ఇంకొక డిఫరెంట్ డిజైన్, ఇంకొక 3 వచ్చేసి ఇంకొక డిఫరెంట్ డిజైన్. అట్లాగే రేట్స్ కూడా మనకి చేంజ్ అవుతూ ఉంటాయి. ఈ డిజిటల్ ప్రింట్ అండ్ ప్యూర్ జార్జెట్లోని ఎన్ని రకాల వెరైటీస్ ఉన్నాయనేది కూడా మీరు ఈ వీడియోలో చూడొచ్చు. ఓకే, చక్కగా చిన్న చిన్న అకేషన్స్కి కూడా అంటే 1000 బిలోనే ఉంటుంది రేట్ అయితే, చిన్న చిన్న అకేషన్స్కి కూడా కట్టుకునే విధంగా బ్యూటిఫుల్ కలెక్షన్ ఈరోజు నేను మీకు చూపించబోతున్నాను. దీని తర్వాత డైలీ వేర్ జార్జెట్లో కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్స్ చూపించబోతున్నాను చూడండి. అలాగే ఈ వీడియో లింక్స్ కానీ ఈ ఫొటోస్ కానీ చూడాలి అనుకుంటే కనుక మీరు యూట్యూబ్లో అయితే మనకి వీడియో లింక్స్ వస్తాయి కానీ ఫొటోస్ రావు కదా. ఫొటోస్ చూడాలి అనుకుంటే మాత్రం మా వాట్సాప్ నెంబర్స్లో ఏ నెంబర్కైనా, కొత్తగా చూసే సిస్టర్స్కి మాత్రమే చెప్తున్నాను, రెగ్యులర్గా వాళ్ళందరికీ కూడా తెలుసు కాబట్టి ఏ నెంబర్కైనా ఒక నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టండి. మీ నెంబర్ని మేము యాడ్ చేసుకుంటాం, మా నెంబర్ని కూడా మీరు యాడ్ చేసుకుంటే ఎవ్రీడే మేము పెట్టే ఫొటోస్ అన్నీ కూడా మీకు కనిపిస్తూ ఉంటాయి. వాటిలో నుంచి కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మనకి ఎక్కువ వాట్సాప్ త్రూనే ఎక్కువ ఆర్డర్స్ అనేది వస్తున్నాయి అన్నమాట. ఎందుకంటే ఫొటోస్ ఉంటాయి కాబట్టి చక్కగా మీకు ఏది కావాలి ఫ్యాబ్రిక్ ఏంటని కనుక్కొని మీరు అంటే మీకు ఆ ఫోటో మీదే మొత్తం డీటెయిల్స్ అన్నీ ఉంటాయండి, అంత దాకా కూడా అవసరం ఏం లేదు. అలాగే మనకున్న కొరియర్ సర్వీస్ వచ్చేసి డిటీడీసీ ఉంది అండ్ పోస్టల్ ఉంది. డిటీడీసీ అయితే 5 వర్కింగ్ డేస్, పోస్టల్ అయితే 10 వర్కింగ్ డేస్లో మీకు వస్తుంది. అది కూడా వర్కింగ్ డేస్ మీరు పేమెంట్ చేసిన రోజు నుంచి కౌంట్ చేసుకోవద్దు. మీకు ప్యాక్ ఫోటో పెడతాం కదా, ఆ ప్యాక్ ఫోటో పైన మేము ఒక డేట్ వేస్తాం చూడండి, ఆ డేట్ నుంచి 5 వర్కింగ్ డేస్ కౌంట్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నా, మీరు పేమెంట్ చేసిన రోజు నుంచి కౌంట్ చేసుకుంటున్నారు. ఆర్డర్స్ ఎక్కువ ఉండడం వల్ల మేము ప్యాక్ చేయడానికి టైం అయితే పడుతుంది. ఓకే, అలాగే మా ఇన్స్టాగ్రామ్ని కూడా తప్పకుండా ఫాలో అయిపోండి. ఇది మనకి ప్యూర్ జార్జెట్ మెటీరియల్లో విత్ ఎంబ్రాయిడరీ వర్క్లో వచ్చినటువంటి శారీ అనమాట. దీంట్లో మనకి 3 కలర్స్ మాత్రమే ఉన్నాయి. పైన మనకు ఒక చిన్న embroidery work, thread work line with sequence వర్క్తో వచ్చింది. ఆ తర్వాత కొంచెం ప్లెయిన్ కాన్సెప్ట్ చిన్న బుటీ మోడల్ ఇచ్చారు. శారీ లుక్ వైజ్ ఇలా ఉంటుంది. మీకు కొంచెం ట్రాన్స్పరెన్సీ అయితే అనిపిస్తుంది కదా, అదే మీరు స్టెప్స్ పెట్టుకుంటే కనుక ట్రాన్స్పరెన్సీ అనేది అస్సలు ఉండదండి, డౌటే లేకుండా నేను క్లియర్గా చెప్తున్నాను మీకు.
తర్వాత మనకి ఇక్కడ డిజిటల్ ప్రింట్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, ఒకటే డిజైన్లో కాకుండా మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో ఇచ్చారు. అలాగే ఇక్కడ మనకి జిగ్జాగ్ లాగా ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు. ఆ తర్వాత ఎడ్జ్లో ఒక చిన్న ప్రింట్ కూడా యాడ్ చేశారు. ఈ చిన్న ప్రింట్ నేను మళ్ళీ మీకు చూపిస్తాను. మధ్యలో అంతా కూడా లైన్స్ వైజ్గా వచ్చింది. పళ్ళులో ఇలా వచ్చింది. డిజిటల్ ప్రింట్ అనేది మీకు 400 రూపీస్, 450 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. అదైతే చూసుకోండి. క్లాత్ పరంగా మాత్రమే మీకు రేట్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఈ శారీలో మనకు వచ్చినటువంటి బ్లౌజ్ ఇది. ఇంతకుముందు నేను కింద బోర్డర్ చెప్పాను కదా మీకు, ఇది మళ్ళీ చెప్తాను దీని గురించి అని. ఆ బోర్డర్లో డిజైన్ ఏదైతే వచ్చిందో అది డిజైన్ సేమ్ యాజ్ it ఈస్గా మనకి బ్లౌజ్ పార్ట్లో వచ్చింది. ఇక్కడ మనకి ఎంబ్రాయిడరీ వర్క్ కూడా కంటిన్యూ అవుతుంది. టోటల్గా ఫాలింగ్ మెటీరియల్ కాబట్టి కొంచెం ఫ్యాటీగా ఉన్నాము అనుకునే వాళ్ళు కూడా ఈ సారీస్ చక్కగా నిరభ్యంతరంగా కట్టుకోవచ్చు అనమాట. చాలా స్లిమ్గా కనిపిస్తారు, ఎందుకంటే టోటల్ ఫాలింగ్ ఫ్యాబ్రిక్ కాబట్టి. నేను నెక్స్ట్ ఇంకొక సారీ మీకు చూపిస్తాను. శారీ నెంబర్ 2. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. శారీ ప్యాటర్న్ అంతా ఒకటేలాగా ఉంటుందండి, కాకపోతే డిజైన్స్ అనేది మనకి చేంజ్ అవుతూ ఉంటాయి. ఇక్కడ మీకు కనిపిస్తున్న డిజైన్ మీకు చేంజ్ ఉంటుంది చూడండి. నేను కట్టుకున్న శారీకి ఇక్కడ ఉన్న డిజైన్కి చేంజ్ ఉంటుంది. ఫస్ట్ మనం పళ్ళు దగ్గర నుంచి చూద్దాం. ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాను అని చెబితే మాత్రమే మేము సైడ్లో పెడతామండి, లేదు అంటే ఇంకెవరైనా అడిగితే వాళ్ళకి ఇచ్చేయడం జరుగుతుంది. ఈ కింద బోర్డర్ ఏదైతే కనిపిస్తుందో ఇదే డిజైన్ సేమ్ యాజ్ it ఈస్గా మనకి బ్లౌజ్ పార్ట్లో ఫుల్గా ఇచ్చేసారు. ఇలా ఫుల్ వచ్చింది శారీ టోటల్ మనకి ఇలా ఉంటుంది. చిన్న చిన్న బుటీస్ని కూడా మనకి పైన ఇచ్చారు. శారీ అంతా అంటే ప్లెయిన్ లేకుండా ఇచ్చారు. తర్వాత వచ్చేసరికి మనకి కొంచెం బిగ్ సైజ్ ప్రింట్ ఇచ్చారు. ఆ తర్వాత మనకి జిగ్జాగ్ మోడల్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది కనిపిస్తుంది. మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా ఉంటుంది. ప్యూర్ జార్జెట్ మెటీరియల్ మీద వచ్చినటువంటి శారీ అండి. శారీ నెంబర్ వచ్చేసి 2 నెంబర్. శారీ నెంబర్ 3. ఇది మనకి లైట్ బ్లూ కలర్ లోనే కొంచెం షేడెడ్ లాగా ఇచ్చారండి. ఇది డార్క్ బ్లూ అయితే కాదు, కాకపోతే కొంచెం నిండు బ్లూ కలర్ లో మనకి పైన ఉంది. చాలా లైట్ స్కై బ్లూ కలర్ తో మిడిల్ పార్ట్ ఇచ్చారు, సారీ. ఓకే, ఇది వచ్చేసి బుటీ మోడల్. ఈ బుటీ వచ్చేసరికి సేమ్ యాజ్ it is colours తో బిగ్ సైజ్ ఉంటుంది అనమాట. Small size and big size ఇచ్చారు. బంచెస్ డిజైన్ మాత్రం మనకి చేంజ్ అవుతూ ఉంటుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. కిందంతా కూడా మనకి జిగ్జాగ్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది కంటిన్యూ అవుతుంది. ఇది మనకి పళ్ళు పార్ట్ అనేది ఇలా ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. ఈ డిజిటల్ ప్రింట్లో ఈ మధ్య కాలంలో బ్లౌజెస్ అన్నీ కూడా మనకి ఇలాగే డిజైన్ చేస్తున్నారండి. మాకు ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, Anshu Tuffy sarees అని, దాన్ని కూడా ఫాలో అవ్వండి. అలాగే డైలీ వేర్ సారీస్ అనే ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, అది కూడా మీరు ఫాలో అవ్వచ్చు. ఇక్కడ కన్నా ముందే మేము రీల్స్ అనేది ఇన్స్టాగ్రామ్లో మేము పెట్టేస్తున్నాము. Saree number 3. Saree number 4. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది మిస్ అవ్వద్దు. లైట్ గ్రే కలర్ అండి, స్టైలిష్ కలర్ అన్నమాట. చాలా బాగుంటుంది శారీ కట్టుకుంటే మాత్రం, చాలా మంచి లుక్ అనేది వచ్చింది. శారీ చూడండి ఎలా ఉంది అనేది. డిజిటల్ ప్రింట్లో శారీస్ ఏంటి అంటే కట్టుకుంటే మీకు డిజైన్ అనేది హైలైట్ అవ్వదు, కానీ శారీ ఇలా చూపిస్తే, మ్యాట్ మీద పెట్టి చూపిస్తే మీకు డిజైన్ ఏంటి వచ్చింది అనేది మీకు అర్థమవుతుంది. కాబట్టి నేను మ్యాట్ మీద చూపిస్తున్నాను అనమాట ఈ శారీస్ అన్ని కూడా. ఫస్ట్ మనం పళ్ళు దగ్గర నుంచి చూద్దాం. ఒక సీనరీ టైప్ ఆఫ్ లుక్లో మనకి ఇక్కడ ఫ్లయింగ్ బర్డ్స్ని డిజైన్ చేశారు. తర్వాత ఒక బంచ్ టైప్లో ఏదో డిజైన్ సంథింగ్ ఏదో ఉంది. అలాగే ఇక్కడ మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అంటే శారీ వీవింగ్లోని ఒక డిఫరెంట్ డిజైన్ అనేది వచ్చిందండి. అది కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తాను. లైట్ గ్రే కలర్ అన్నమాట, చాలా స్టైలిష్ కలర్ అని చెప్పొచ్చు. మీకు శారీ వీవింగ్లో డిజైన్ అన్నాను కదా అండి, ఇదండి. అంటే శారీలోని మనకి ఎంబ్రాయిడరీ వర్క్ లాగా వచ్చింది. ఇంతకు ముందు మనం చూసిన శారీకి ఏంటంటే సపరేట్గా థ్రెడ్ వర్క్ అనేది ఎంబ్రాయిడరీ వర్క్ స్టైల్లో ఇచ్చారు. ఇది వీవింగ్లోని శారీ మిడిల్ పార్ట్లో కూడా కనిపిస్తుంది కదా లైన్స్, ఇది రివర్స్లో మాత్రమే మనకి ఇలా కనిపిస్తుంది. కానీ శారీలో స్ట్రైట్ మనం డైరెక్ట్గా చూస్తే ఇలా ఉంటుంది. కలర్ మాత్రం చాలా స్టైలిష్ కలర్. శారీ నెంబర్ 4. శారీకి నేను బ్లౌజ్ చూపించలేదు అండి మీకు. ఇది గ్రే కలర్తో ఇలా వచ్చిందనమాట బ్లౌజ్ అనేది. అంటే ఫ్లోరల్ ప్రింట్ అనేది ఎక్కడా లేకుండా కొంచెం ప్లెయిన్ కాన్సెప్ట్లో మనకి శారీస్ డిజైన్ చేశారు. శారీ ఓవరాల్ లుక్ ఇది. శారీ నెంబర్ 4. సేమ్ డిజైన్లో అంటే బ్యాక్గ్రౌండ్ డిజైన్ అంతా సేమ్ ఉంటుందండి, కలర్ చేంజ్ అవుతుంది. మళ్ళీ అలాగే శారీ పైన ఉన్నటువంటి ఆ ప్రింట్ మోడల్ ఏదైతే ఉందో అది కూడా మనకి చేంజ్ అవుతుంది. శారీ నెంబర్ వచ్చేసి 5. ఇవి మనకి బ్రాండెడ్ శారీస్ అన్నమాట. వీటి కాస్ట్ బయట వచ్చేసరికి మీకు 1500, 1800 అట్లా కూడా సేల్ చేస్తున్నారు. శారీలో మనకి టూ సైడ్స్ కొంచెం వీవింగ్ స్టైల్ బోర్డర్ ఉంటుంది చూడండి. అలాగే మధ్యలో కూడా లైన్స్ వైజ్గా ఇచ్చారు. దాని మీద ప్రింటెడ్ మోడల్లో ఇట్లా మనకి ఫ్లోరల్ ప్రింట్ అనేది వచ్చింది. ఓకే, శారీ ఆల్ ఓవర్ మనకి ఈ స్టైల్లో ఇలా ఉంటుంది. ఫుల్ శారీ అంతా కూడా ఇలా ఈ స్టైల్లో. టోటల్ శారీ లుక్ వైజ్ ఇది మనకి పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్, ఇలా వచ్చింది బ్లౌజ్. శారీ లుక్ వైజ్ మనకి ఇలా ఉంటుంది. శారీ నెంబర్ 5. శారీ నెంబర్ 6. ఈ అంటే వీటికి సంబంధించి ఇది లాస్ట్ శారీ అన్నమాట. ఈ డిజైన్లో లాస్ట్ శారీ. అన్ని 3 3 ఉన్నాయని చెప్పాను కదా అండి. ఇవి ఎక్కువ క్వాంటిటీ కూడా మన దగ్గర లేవు. 4 to 5 sets వరకు అయితే ఉన్నాయి. శారీ నెంబర్ వచ్చేసి 6 నెంబర్. ఇది లైట్ వంగ పువ్వు రంగు శారీ అన్నమాట. దీంట్లో మనకి చూడండి కొంచెం షేడెడ్ లాగా తీసుకుని ఒక క్రీపర్ డిజైన్ అనేది ఇచ్చారు. ఇది పళ్ళు పార్ట్లో వస్తుంది. మీకు పళ్ళు అండ్ బ్లౌజ్ చూపించేసిన తర్వాత నేను శారీ బాడీ పార్ట్ అంతా చూపిస్తాను. ఇది మొత్తం పళ్ళులో వచ్చినటువంటి క్రీపర్. అలాగే ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ పార్ట్ అనేది కొంచెం డార్క్ కలర్లో ఇచ్చారు. ఈ బ్యాక్గ్రౌండ్లో వీవింగ్ డిజైన్ ఏదైతే ఉంటుందో అది మాత్రం సేమ్ కంటిన్యూ అవుతుంది. అలాగే ఇక్కడ మీకు ఒక డిజైన్ కనిపిస్తుంది కదా ఈ పార్ట్లో, ఇది వచ్చేసరికి మనకి ఇట్లా పెట్టుకున్నప్పుడు షోల్డర్ పార్ట్లో వచ్చేలాగా డిజైన్ చేశారనమాట. మొత్తం శారీ అంతా ఆల్ ఓవర్ మనకి ఇలా డిజైన్ కంటిన్యూ అవుతుంది. ఆల్రెడీ బ్లౌజ్ కూడా చూపించేశాను కదా మీకు. ఈ శారీ నెంబర్ వచ్చేసి 6. శారీ నెంబర్ 7.
వీటి గురించి నేను ఒక 1 మినిట్ మాట్లాడతానండి. ఇదే టైప్ ఆఫ్ డిజైనింగ్లో మనకి డిజిటల్ ప్రింట్లో మీకు చెప్పాను కదా, 450 500 రూపాయల నుంచి కూడా మనకి బయట శారీస్ దొరికేస్తున్నాయని చెప్పేసి. అలాగే ఇది క్లాత్ చేంజ్ అండి టోటల్గా. ఇది మనకి గ్లాస్ జార్జెట్ వస్తుంది విత్ బ్రాండెడ్ అనమాట ఇట్లా. ఓకే, మొత్తం గ్లాస్ జార్జెట్ మనకి మొత్తం శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఇలా ప్రింటెడ్ మోడల్ వస్తుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇదే టైప్ ఆఫ్ ప్రింట్స్లో సేమ్ ఇలాగే ఉంటాయి చూడడానికి. మెయిన్ క్లాత్ ఏదైతే ఉంటుందో అది మీకు చేంజ్ అవుతూ ఉంటుంది. మీకు ప్యూర్ మెటీరియల్ కావాలి అంటే కనుక తీసుకోండి, లేదు పర్వాలేదు తక్కువలో అంటే మీరు ఎక్కడైతే తక్కువ రీజనబుల్ ఉంది అని అనుకుంటారో అక్కడ మీరు కొనేసుకోవచ్చు. ఇది బ్లౌజ్ పార్ట్, ఇలా వచ్చింది బ్లౌజ్. చాలా లైట్ వెయిట్ ఉంటుందండి, గ్లాస్ జార్జెట్ అనమాట ఇది విత్ డిజిటల్ ప్రింట్లో. ఒకటే టైప్ ఆఫ్ డిజైన్ కాకుండా రకరకాల డిజైన్స్ అన్నీ కూడా కలిపి మనకి ఒకటే సారీలో డిజైన్ చేసేసారు ఇలా. ఓకే, ఈ సారీ నెంబర్ 7. సారీ నెంబర్ 8. ఇది గ్రీన్ కలర్స్లోనే కానీ డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ వచ్చాయండి. చూడండి ఎలా ఉంది అనేది. గ్రీన్లోనే డిఫరెంట్ షేడ్స్ అనమాట. ఒక చోట లైట్ పిస్తా గ్రీన్ కలర్, ఒక చోట నాచ్ కలర్ వచ్చింది, ఒక చోట కొంచెం బాటిల్ గ్రీన్ కలర్, ఇట్లా మల్టీ కలర్స్ వచ్చాయి. గ్రీన్ కలర్ షేడ్స్లోనే మల్టీ కలర్. ఇక్కడ మనకి ప్రింటెడ్ స్టైల్లో బిగ్ సైజ్లో మనకి ఇలా వచ్చింది. ఇది వచ్చేసరికి ఈ టైప్లో పళ్ళు అనేది డిజైన్ చేశారు. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారు. Fabric glass georgette fabric, normal georgette కాదు ఇది, గ్లాస్ జార్జెట్ వస్తుంది. Total sari look wise sari number 8. Sari number 9. ఇది బ్లూ కలర్, గ్రే కలర్, కొంచెం డార్క్ షేడ్స్ అన్నీ కూడా మనకి శారీలో ఇచ్చారండి. శారీ నెంబర్ వచ్చేసి 9. పర్టికులర్గా ఈ కలరే అని చెప్పడానికి అయితే లేదు, కానీ కట్టుకుంటే మాత్రం చాలా క్లాసీ అండ్ స్టైలిష్ లుక్ అయితే ఉంటుంది. టోటల్గా ఇది మనకి పార్టీ వేర్ కలెక్షన్ అని చెప్పొచ్చు. ఇది మనకి పళ్ళు పార్ట్ అనమాట. పళ్ళు పార్ట్లో మనకి ఇట్లా బీడ్స్తో ఒక చైన్ లాగా మనకి డిఫరెంట్ డిఫరెంట్గా డిజైన్ చేశారు. ఇది మనకి బ్లౌజ్ నావీ బ్లూ కలర్ మీద చిన్న ఫ్లోరల్ ప్రింట్ అనేది ఇచ్చారు. ఈ చిన్న ఫ్లవర్స్ అనేది మనం ఈ శారీలో ఇలా చూడొచ్చు. మొత్తం శారీ అంతా వచ్చాయి. శారీ నెంబర్ 9. ఇలాంటి కలర్ఫుల్ కలెక్షన్స్ వీడియో ఇంకొకటి కూడా నేను పెడతాను, తప్పకుండా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే డైలీ వేర్ యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, దాంట్లో కూడా వీడియోస్ అప్లోడ్ చేస్తాము. మేము ప్యాక్ ఫోటో ఏదైతే మీకు పెడతామో ఆ ఫోటోని సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీదే అండి. మినిమం 5 వర్కింగ్ డేస్ అయితే పడుతుంది. దాని మీద డేట్ ఉంటుంది చూడండి ప్యాక్ మీద, ఆ డేట్ నుంచి 5 వర్కింగ్ డేస్ అయితే DTDC, 10 working days అయితే పోస్టల్ మీరైతే కౌంట్ చేసుకోండి. కానీ ప్యాక్ మాత్రం ఆ ఫోటో మాత్రం సేవ్ చేసి పెట్టుకోండి. అలాగే మీకు పార్సల్ రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే అది మేము రిటర్న్ తీసుకుంటాం సారీ. ఓకే, వీడియో లేకుండా రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. కమెంట్ సెక్షన్ ఆన్ చేసి అయితే పెట్టాను. మన కలెక్షన్ ఎలా ఉంది అనేది రెగ్యులర్గా తీసుకునే సిస్టర్స్ మీ వాల్యుబుల్ కమెంట్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తే అది ఇంకొంతమంది చూసి తీసుకోవడానికి ఛాన్స్ ఉంది. Love you all, thank you. మర్చిపోవద్దు.